స్పీకర్కి రుణమాఫీ లీస్ట్లో పలువురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. స్పీకర్కి తాండూరు డీసీసీబీలో లక్ష యాభై వేల రుణం. మేడిపల్లి సత్యం, కవ్వంపల్లి సత్యనారాయణ, వేముల వీరేశం, గండ్రా సత్యనారాయణ, రామ్దాస్ మాలోత్, కోరం కనకయ్య వీరందరికీ రుణమాఫీ అయినట్టుగా ప్రచారం. నెట్టింట వైరల్ అవుతున్న డాక్యుమెంట్లు. పేద చిన్న సన్నకారు రైతులకు మొండి చేయి రోడ్డెక్కి ఆందోళనలు చేస్తున్నా పట్టించుకొని ప్రభుత్వం. అయిన వారికి మాత్రం అన్ని చేస్తుందని మండిపాటు, పేద రైతులకు మొండి చేయి చూపుతుందంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక రైతు రుణమాఫీ చూడండి ఒకసారి ఎట్లున్నదో. స్పీకర్ గారికి అయింది, తర్వాత మ్యాక్సిమం ఎమ్మెల్యేలందరికీ కూడా రుణమాఫీ అయిపోయింది. ఎమ్మెల్యేలందరికీ రుణమాఫీ అయిపోతా ఉన్నది, కానీ సామాన్యమైనటువంటి సన్నకారు చిన్నకారు రైతులకి కాలేదని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్న నిరసన కార్యక్రమాలు చేపట్టారు రైతులంతా కూడా. మరి ఇక్కడ పాస్ అయినట్ట ఫెయిల్ అయినట్ట కాంగ్రెస్ పార్టీ? వాళ్ళ ఎమ్మెల్యేలకి వాళ్ళ స్పీకర్కే రైతు రుణమాఫీ వచ్చినప్పుడు మీరు ముందే టెక్నికల్ ప్రాబ్లం అంటున్నారు కదా, టెక్నికల్ ముందే చూసుకోవాలి కదండి. మనం ఒకసారి బటన్ నొక్కుతున్నామనంటే ఎంతమందికి పోతున్నది, ఎంతమందికి ఆగుతున్నది, టెక్నికల్ ఇష్యూస్ రాకుండా ఏం చేయాలి అనేది చేసి చూసుకోవాలి కదా. ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోవాలి. ఒకసారి నువ్వు పబ్లిక్ పబ్లిక్లోకి వదిలిన తర్వాత ఆ బాధ్యత నువ్వే తీసుకోవాలి, వదిలిన వాళ్ళే తీసుకోవాలి బాధ్యత, అంతే కదా. మీ ఎమ్మెల్యేలకు మాత్రం టెక్నికల్ ఇష్యూ లేవు, మీ స్పీకర్ గారికి టెక్నికల్ ఇష్యూ లేదు, కానీ చిన్న చిన్న రైతులందరికీ మాత్రానికి టెక్నికల్ ఇష్యూ వచ్చినాయి. సరే, టెక్నికల్ ఇష్యూ వచ్చింది అనుకుందాం. టెక్నికల్ ఇష్యూ వస్తే నలభై లక్షల మందికి సుమారుగా దాదాపుగా నలభై ఐదు లక్షలు నలభై ఐదు లక్షల మందికి చేయాల్సి వస్తే కేవలం ఇరవై రెండు లక్షల మందికే మాఫీ అయ్యి దాదాపుగా ఇరవై ఐదు లక్షల మంది దాకా కాలేదు అని అంటే అంటే సిక్స్టీ పర్సెంట్ మందికి పైగా రుణమాఫీ కాలేదు. ఎట్లా అది టెక్నికల్ ఇష్యూ అవుతుంది అని అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే, కాంగ్రెస్ పార్టీ లీడర్లకు కూడా కాలేదట, కానీ ఎమ్మెల్యేలకు మాత్రానికి బేషరతుగా అయింది. క్లియర్గా ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, వాళ్ళ అకౌంట్ నెంబర్లతో సహా ఎక్కడెక్కడ ఏమైంది మొత్తం చూపిస్తున్నారు. గడ్డం ప్రసాద్ కుమార్ స్పీకర్, వీళ్ళందరికీ మాత్రానికి రుణమాఫీలు ఏకదం అయిపోయినాయి, రైతులకి కాలేదనేది ఇప్పుడు ఇబ్బంది. బడాబాబులకు రుణమాఫీ చేస్తూ చిన్న సన్నకారు రైతులకు మొండి చేయి చూపిస్తుంది సర్కార్. పెద్ద పెద్ద బంగ్లాలు, మంది మార్బలం ఉండే ఎమ్మెల్యేలకు మాఫీ చేసిన ప్రభుత్వం సాదాసీదా రైతాంగాన్ని మాత్రం బ్యాంకుల చుట్టూ తిప్పిస్తోంది. తాజాగా వెలుగులోకి వచ్చిన విషయాలు పుండు మీద కారం చల్లినట్టుగా ఉన్నాయి. సాక్షాత్తు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ రుణమాఫీ అయిందన్న వార్త సరికొత్త చర్చకు దారిస్తుంది. ఈ జాబితాలో చాలా మంది అధికార ఎమ్మెల్యేలు ఉండటం విశేషం. దీంతో రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డబ్బున్నోళ్లకు రుణమాఫీ చేస్తూ తమలాంటి పేద దిగువ మధ్యతరగతి వారికి రైతులను ఎత్తిన భస్మాసుర హస్తం పెడుతున్నారని చెప్పి మండిపడతా ఉన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అదే అయింది కదా.
ఎక్కువ పైసలు ఉన్న వాళ్ళకి, ధనవంతులకి, బీఆర్ఎస్ పార్టీ లీడర్లకే రైతు భరోసా కింద, రైతు బంధు కింద ఎక్కువ ఎక్కువ పైసలు వస్తూ ఉన్నాయి. అన్ని పథకాలు కూడా వాళ్ళకే పెట్టిందని చెప్పారు. ఇవాళ మీరేం చేస్తున్నారు? ఇవాళ మీరు కూడా అదే అదే చేస్తున్నారు కదా, మార్పు అని చెప్పి మీరు అదే చేస్తున్నారు. ఆడ వాళ్ళు చేసింది ఏం లేదు, ఇక్కడ మీరు చేసిందన్న అంతకన్నా ఏం లేదు. ఎక్కడా న్యాయం లేదు ప్రజలకి కానీ రైతులకి కానీ, ఏడా న్యాయం లేదు. వాళ్ళ ప్రభుత్వం ఉంటే వాళ్ళు, మీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు మీ పెద్దలు మొత్తం రోడ్డు మీదకి వచ్చారు, అట్టర్ ఫ్లాప్ అయిపోయిందని చెప్పి. రైతు రుణమాఫీ అట్టర్ ఫ్లాప్ అయింది, ఏదో కలిసి వస్తుంది మాకు అని చెప్పి అనుకున్నారు కానీ కాంగ్రెస్ వాళ్ళు అంతా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది రుణమాఫీ. ఏం సమాధానం చెప్తారు రైతులకి? రేపు పొద్దుగాల పోయి ఎట్లా అడుగుతారండి ఓట్లు? ఎప్పుడు ఇవన్నీ సరి చేస్తారు మరి మీరంతా? ఎప్పుడు సరి చేస్తారు ఇవన్నీ? ఏం కనపడతలేదు, ఏ విషయంలో కూడా మార్పు లేదు. రుణమాఫీలో అట్టర్ ఫ్లాప్ అయింది, ఫెయిల్ అయింది. ఇది కాంగ్రెస్ పార్టీకే రివర్స్ అయిపోయింది. ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది రుణమాఫీ వల్ల. మాకేదో మైలేజ్ వస్తుంది అనుకున్నారు కానీ ఏం ఏం మైలేజ్ లేదు. బహుజనులంటే చిన్న చూప, సర్వాయి పాపన్న జయంతి వేడుకకు సీఎం రేవంత్ రెడ్డి ఢుమా, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హాజరు, క్షత్రియుల సభకు వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి. బడుగులంటే చులకన అంటూ సర్వత్రా విమర్శలు. చూడండి, ముఖ్యమంత్రి గారు నిన్న ఏకకాలంలో జరిగినటువంటి మీటింగ్లకి సార్ ఏం చేయాలనంటే ఆయనే మీటింగ్లకి పాల్గొనాలి. కనీసం ఆయన ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ ఆడొక పది నిమిషాలు ఆడొక పది నిమిషాలు పోవాలి. ఆడేమో క్షత్రుల ఫంక్షన్కి పోయిండు, మంచిగా ఆడ కూర్చున్నాడు. ఈడ మాత్రానికి మరి సర్దాయి పాపన్న గౌడికి జరిగినటువంటి దాంట్లో భట్టి విక్రమార్కను పంపించేసారు డిప్యూటీ సీఎం. ఇది ఎక్కడ న్యాయం అండి? ఎట్లా న్యాయం అవుతుంది?